Andhra Pradesh కూటమి అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల తర్వాత ఎన్డీఏలోని అధినేత, కేంద్రంలో కీలక పాత్ర పోషిస్తున్న దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఏకంగా ఆంధ్రప్రదేశ్కు రాబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. అవును, ఏపీకి కూటమికి ఊహించని షాక్ ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గతంలో ysrcpparty అధికారంలో ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో కేంద్ర మంత్రులు, అలాగే దేశ ప్రధాని లాంటి వాళ్ళు, మోదీ లాంటి వాళ్ళు కూడా ఏపీకి పర్యటనలో వచ్చారు. అప్పి అప్పుడు తట్టుకోలేని chandrababu, pawankalyan, టీడీపీ నేతలు అనేక రకాలుగా నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసేటట్టుగా వార్తలు రాశారు. కానీ ఇప్పుడు కూటమి సర్కార్ అధికారంలో ఉంది. ఎన్డీఏ సర్కార్ భాగంగా ఉన్న ఈ కూటమియే అధికారంలో ఉన్న ఈ సమయంలో దేశ ప్రధాని మోదీ గారి పర్యటన ఖరారైంది ఏపీకి రావడం. కూటమి అధికారంలోకి వచ్చిన తొలిసారి ఈసారి దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ నెల ఎనిమిదిన ప్రధాని మంత్రి ప్రధాన మంత్రి హోదాలో విశాఖకు రాబోతున్నారు. ఈ మేరకు అధికార షెడ్యూల్ ఫిక్స్ అయింది. అనేక కార్యక్రమాలతో పాటుగా బహిరంగ సభలోనూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు పాల్గొంటారట. కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్న ఈ సమయంలో ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ కీలక నిర్ణయాలు తీసుకుంటారు అనే సమాచారం అందుతుంది. కేంద్రం నుంచి పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్కి సహకారం అందుతున్న వేళ ఈ పర్యటనలో దేశ ప్రధాని పాల్గొంటున్న కార్యక్రమాల పట్ల ఏపీ భవిష్యత్ ఆధారపడి ఉంటుంది అనే వార్తలు వినబడుతున్నాయి. కూటమి అధికారంలోకి ఉంది కానీ అరాచకాల ప్రభుత్వంగా పేరుగాంచింది. కూటమి అధికారంలోకి వచ్చిన తొలి రోజుల నుంచి కూడా ఏపీలో ఏ స్థాయిలో లా అండ్ ఆర్డర్ దెబ్బతిందనేది డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న pawankalyan చెప్తున్నారు. ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan గతంలో పోలీసులు మా మాట వినడం లేదు, లా అండ్ ఆర్డర్ అనేది చాలా సమస్యగా మారింది, నేను కానీ హోంమంత్రి శాఖ కనుక తీసుకుంటే కథ వేరే ఉంటుంది అంటూ ఆయన రకరకాలుగా మాటలు మాట్లాడారు. ఇప్పుడు దేశ పర్య దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి పర్యటన ఖరారైన వేళ ప్రధాని మోదీ గారు కూటమి ఇచ్చిన హామీల గురించి ఏమైనా మాట్లాడతారా? గతంలో chandrababu నాయుడు గారు, pawankalyan ఇద్దరు అధికారంలోకి రాగలిగితే, మేము కూటమి అధికారంలోకి రాగలిగితే ఇవి చేస్తామంటూ సూపర్ సిక్స్ లాంటి గొప్ప హామీలు ప్రజల ముందు పెట్టారు. ఏకంగా అవు ఇవి కాదు, అసాధ్యమయ్యే హామీలను కూడా వర్షంలా మాదిరిగా పరిపాలన వస్తే మా చేతికి ఈ రకంగా చేస్తామంటూ ఎన్నో చెప్పారు. వాటి ఊసు ఎత్తడం లేదు ఎనిమిది నెలల నుంచి. మరి ఇలాంటి తరుణంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రజలను ఉద్దేశించి ఏం మాట్లాడతారు? మా సర్కార్ ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామని చెప్తాడా? అలా చెబితే తప్పైపోతుంది. ఇక్కడ పూర్తిగా వ్యతిరేకంగా రివర్స్లో పరిపాలన జరుగుతుంది. chandrababu నాయుడు గారి నేతృత్వంలోని పరిపాలన గురించి ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం కూడా మోదీ ఉంది. ఒకవేళ ఎలాంటి మాటలు ప్రభుత్వం గురించి కానీ, chandrababu గురించి కానీ, pawankalyan గారి గురించి కానీ ఏం మాట్లాడకుండా ఆయన వెళ్ళిపోతే మాత్రం పూర్తిగా అసహనంతో ఉన్నారు. మోదీ గారు చాలా డిసప్పాయింట్ అయ్యారనే వార్తలు కూడా ప్రజల్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంది. అలా కాదని ఏదైనా గొప్పలు చెప్తే మాత్రం మొదటికే మోసం వస్తుంది. ఈ రెండింటి మధ్య ఇప్పుడు దేశ ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన కొనసాగుతుంది. రాబోయే కొద్ది రోజుల్లో విశాఖపట్నం వేదికగా పర్యటన షెడ్యూల్ ఖరారైందట.
ఎనిమిదవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఆయన నగరంలో ఉంటారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసే బహిరంగ సభలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రసంగిస్తారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలంలోని ఎన్టీపీసీ నిర్మించిన గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్కు మోదీ చేతుల మీదుగా శంకుస్థాపన జరుగుతుందట. రైల్వే, జాతీయ రహదారుల ప్రాజెక్టులను జాతికి అంకితం చేసే కార్యక్రమాలలో సభావేదిక నుంచి చేపడతారు. అలాగే దేశ ప్ర ప్రధాని మోదీ గారి పర్యటనకు ముందే ముఖ్యమంత్రి chandrababu విశాఖకు వచ్చేస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. పొలిటికల్గా andhra pradesh బిగ్ టర్న్ తీసుకునే ఛాన్స్ కనబడుతున్నట్టుగా విశ్వసనీయ సమాచారం అందుతోంది. ఈ నెల నాలుగవ తారీఖున నేవీ డే విశాఖపట్నం వేదికగా నేవీ డే పరేడ్కు ముఖ్యమంత్రి chandrababu హాజరు కాబోతున్నారు. దేశ ప్రధాని పాల్గొనే కార్యక్రమాల్లో ముఖ్యమంత్రితో పాటుగా డిప్యూటీ సీఎం pawankalyan సైతం పాల్గొంటారట. బహిరంగ సభలో chandrababu, pawankalyan మాట్లాడిన తర్వాత దేశ ప్రధాని నరేంద్ర మోదీ కీలక ప్రసంగం చేస్తారు. అంటే ఇది అతిపెద్ద సభగా పరిగణించబడుతుంది. ఎందుకంటే కూటమి అధికారంలోకి వచ్చినాక ఎనిమిది నెలల తర్వాత జరుగుతున్న ఒక పెద్ద సభ అని చెప్పవచ్చు. అందులో మొదటి అతి బహిరంగ సభ అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే మోదీ గారు వస్తున్నారు, అలాగే మోదీ గారి పక్కన ఇద్దరు కూర్చొని కూడా ఇక్కడ ఈ సభలో పాల్గొంటారు. ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమయ్యాయి అనేది ప్రజల నుంచి గట్టిగా లేవనెత్తుతున్న అంశాలు. సూపర్ సిక్స్ హామీలు ఏమయ్యాయి, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏమయ్యాయి, ప్రజలను ముప్పు తిప్పలు పెడుతూ డబ్బులు ఆర్థికంగా పెంచేస్తూ పోతున్నారు, నిత్యావసర వస్తువులు తగ్గిస్తామని చెప్పారు, పోలవరం పూర్తవుతుందన్నారు. ఇలా అనేక పెండింగ్ అంశాలపైన అప్పట్లో ఎన్నికల ప్రచారంలో మాట్లాడిన వీళ్ళు ఇప్పుడు ఏం మాట్లాడతారు అనేది ఇప్పుడు పెను చర్చగా మారింది. వీళ్ళ సభా ప్రాంతంలో సభ వీళ్ళ సభ నుంచి వచ్చిన మాటలను బట్టి తదుపరి నిర్ణయాలు కూడా ప్రజల నుంచి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత గతం కంటే భిన్నంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం ఏపీకి పలు కీలక రంగాల్లో సహకారం అందిస్తామని చెప్పింది. మరి అవి ఎంత మేరకు అందించారు? అమరావతి, పోలవరం పైన ఇప్పటికే నిర్ణయాలు తీసుకున్నామంటున్నారు. రుణాలు ఇప్పించే కార్యక్రమమే కేంద్రం సహాయపడుతుంది తప్ప అమరావతి డబ్బును మేము ఇస్తామని చెప్పిన మాటలో కట్టుబడి ఉండలేకపోతున్నారు. ఈ పదిహేను వేల కోట్ల అప్పు ఎవరు కట్టాలి? అమరావతికి ఈరోజు chandrababu తన అధికారంలో ఉన్నాను కాబట్టి ఎన్నైనా అప్పులు తెస్తే అప్పులను రాబోయే కాలంలో కూడా ఎవరి ఈ నెత్తి మీద ఈ అప్పు పోతుంది అనేది కూడా బహుశా రాబోయే కాలంలో ప్రధాని మోదీ గారు ఏ విశాఖపట్నం వేదికగా వివరిస్తే బాగుంటుంది. ఏదేమైనా పోలవరం, ఇతరితర దేశ జాతీయ ప్రాజెక్టులతో పాటు మోదీ ప్రసంగంపై ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు చాలామంది. ఎందుకంటే chandrababu గారి పట్ల మోదీ గారు గతంలో ఎన్నికలకు ముందు కూడా పెద్దగా తాను ఎవరిని విమర్శించకుండా వెళ్ళిపోయారు. ఈసారి మరి jagan ఏమన్నా టార్గెట్ చేస్తారా, లేదంటే chandrababu నాయుడు గారి పరిపాలనకు మార్కులు ఏమైనా మోదీ ఇస్తారా? ఇవన్నీ కూడా ఆసక్తిని పెంచే రకంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎనిమిది నెలల కాలంలో కూటమి చేసిన పరిపాలనకు ఒక గ్రాఫ్ మాదిరిగా మోదీ స్పీచ్ తీసుకోవాల్సిన అవసరం ఉందంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది, ఏం మాట్లాడతారు అనేది.